హలో అండి, అందరికీ నమస్తే. ఎంత దూరం పైన సెల్లులో ఫేస్ కనిపించట్లేదే, ఏం చేస్తాం, మనమే వీడియో తీసుకోవాల్సింది అయితే ఉంటే ఇట్లనే ఉంటుంది. ఏందోనండి, చీరలకు ఆపోజిట్ బ్లౌజులు వస్తున్నాయి, అవి కూడా వర్క్తో వస్తున్నాయి ఈ మధ్య. వర్క్ అంటే కనుక ఇంకా ఇద్దండి ఇలాంటివి, ఇలా బ్లౌజులు హ్యాండ్కి ఇలా వచ్చేసి. ఈ బ్లౌజులు ఏమవుతున్నాయంటే ఇలా సపరేట్ బ్లౌజులు ఇచ్చిందానా, ఇంకా అది కాక చీరలు ఆపోజిట్ ఇస్తున్నారు కదా, ఆపోజిట్ ఇచ్చిందానా కుట్టనీకి అస్సలు సరిపోవండి. కొంతమందికి సరిపోతాయి, కొంతమందికి సరిపోవు. కొంచెం బొద్దుగా ఉన్న వారికి అయితే కనుక అస్సలు సరిపోవండి. కొంచెం సన్నగా ఉన్నోళ్ళకైతే అడ్జస్ట్ అయిపోతుంది. కానీ ఎందుకంటే ఈ వర్క్ వచ్చినప్పుడు ఏం చేస్తారంటే ఈ వర్క్ మొత్తం అనేది హ్యాండ్కి అనేది పెట్టించేసుకుంటారు కొంతమంది. ఇప్పుడు చూడండి నా డ్రెస్ ఎలా ఉంది, చేయి మోచేతి వరకు ఉంది కదా, ఇదే విధంగా హ్యాండ్స్ పెట్టించుకుంటారు. కొంతమంది కొంచెం ఇలా పైకి అయితే పెట్టించుకుంటారు. ఇప్పుడైతే కనుక ఇక్కడికి పెట్టించుకునేది అయితే కనుక అస్సలు తగ్గిపోయింది, ఇంకా అంత పాతకాలం ట్రెండ్ అయితే కనుక వచ్చేసింది. ఇవి మాత్రము హ్యాండ్కు ఇది ఇక్కడి వరకు అనేది వెళ్ళిపోతుంది. ఈ హ్యాండ్స్ అయితే కనుక ఇంతవరకు నా ఇక్కడికి వెళ్ళిపోతుంది. ఇది ఇంకా బాడీ పార్ట్కు బ్యాక్ ఫ్రంట్ క్రాస్ పట్టీలు ఇంకా అన్నీ ఇందులోనే, అంటే ఇంత మాత్రమే రావాలి. ఇవి కూడా హ్యాండ్కు మనకు సరిపోవు, సంక పీసులు అవి అనేది పడతాయి. ఇది ఈ ఎడల్పు కూడా తక్కువగా ఇస్తాడు, అంటే 80 పాయింట్లే ఇచ్చేది, అంత మించి ఎక్కువ ఏమి ఉండదు. ఇది చీర పన్న ఉంటుందో కూడా లేదో కూడా తెలియదు ముందు అసలు. దీనికి ఈ చీరను అయితే కనుక ఇచ్చేసారండి. దీనికి వచ్చేసి ఈ చీరను అంటే ఆపోజిట్ కలర్, అది నిండు కలర్ ఇచ్చాడు, ఇది లైట్ కలర్ అనేది ఇచ్చేసినాడు. ఇలా కట్టుకుంటే చాలా బాగుంటుంది, కానీ కుట్టే వాళ్ళకి షార్ అవుతుంది. ఎందుకంటే కనుక అన్ని అతుకులు వేయాల్సింది అయితే ఉంటుంది. ఇంక మామూలుగా వాళ్ళు ఇష్టపడి చీర కొన్న వాళ్ళు ఇంకా బ్లౌజ్ కుట్టించుకోకుండా ఉండాలంటే ఎలా ఉంటారండి. ఇంకా వాళ్ళు అయితే కనుక సరే ఎలాగో ఒకలాగా కుట్టేసేయండి అక్క అని అయితే కనుక చెప్తారు, ఏదో ట్రై చేయండి అట్నో ఇట్నో అన్నట్టుగా. ఇంకా మనం కూడా అలాగనే, ఎందుకంటే మామూలుగా మనము కుట్టే వాళ్ళు ఎలా ఉంటారంటే కనుక ఎలాగైనా కానీ దానికి ఎన్ని అతుకులైనా వేసి కానీ బ్లౌజ్ కుట్టనీకైతే కనుక ట్రై చేస్తారు. ఇంకా నేను కూడా జాయింట్లు అనేది ఎక్కువగానే వేస్తానండి, అంటే వాళ్ళని పట్టించి అనేది ఎక్కువగా వేస్తాను. ఈరోజు అయితే కనుక ఈ రెండు దానిల మీదకి లైనింగ్లు తెచ్చుకోవాలి, వేరే వాళ్ళకు ఈ రెండు అనేది ఇచ్చేసేయాలి. అందుకోసం లైనింగ్లు అయితే కనుక తీసుకొచ్చుకోవాలి. అంటే ఇది జనవరికి అండి, ఇది క్రిస్మస్కు. క్రిస్మస్ అంటే కనుక ఎల్లుండే, ఈరోజు వచ్చేసి మంగళవారము, బుధ గురువారమే కదా క్రిస్మస్. క్రిస్మస్ కావాలని ఈరోజు తెచ్చిచ్చారు, ఎలా ఒకలా కుట్టక్క అనేసి. ఇంకా అదైతే కనుక కన్ఫామ్గా ఇంకా ఎల్లుండి కాబట్టి రేపు కుట్టేసి ఇచ్చేసేయాలి. ఇంకా ఇదైతే కనుక ఇది కూడా జనవరికి అన్నారు కానీ 26 27 ఇచ్చేయమన్నారు. అంటే ఇది కూడా అర్జెంటే, ఇదేం లేటుగా అయితే కాదు. దీంట్లో నుంచి నేను బ్లౌజ్ అనేది సపరేట్ చేసేసుకోవాలి. ఇది సింపుల్ డిజైన్ అయితే కనుక చెప్పారండి కుట్టడానికి.
ఈ డిజైన్ అయితే కనుక చెప్పారు. ఈ బ్లౌజ్ వేర్ చేసేసుకొని ఇంకా వీళ్ళకైతే కనుక నేను కుట్టి అయితే వేయాలి. దీనికి పాల్స్లు కూడా అనేది వేపించేయాలి. జనవరివి ఇంకా వేరేగా ఉన్నాయండి. ప్రస్తుతానికి ఈ రెండు అర్జెంట్ కాబట్టి ఈ రెండు కుట్టుదాము అనుకుంటున్నాను. మేబీ అది ఒక్కటి రేపు కుట్టేస్తాను. ఈ డిజైన్ మటుకు ఇది కొంచెం డిజైన్తో ఉంది బ్లౌజ్, అంటే డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు ఈ బ్లౌజ్ కుట్టమని. ఆ డిజైన్కు తగ్గట్టుగా మనము ఏమంటారు టైం అనేది పడుతుంది కదా, టైం పడుతుంది కాబట్టి నేను లేట్ అవుతుంది. అందుకోసం ముందు అది కుట్టేసి ఇచ్చేస్తాను. లైనింగ్ తెచ్చుకోవడానికి నేను ఇవెల్లా అనేది తీస్తూ ఉన్నాను. శారీ అయితే కనుక బాగుందండి, చూడండి. శారీ కలర్ బాగుంది నాకు. కలర్ ఇది డిజైన్ పాత డిజైనే కావచ్చు, కానీ కలర్ నచ్చేసింది. కలరు ఇలాంటి కలర్స్ ఏంటంటే ఒంటి మీద ఇలా పెట్టేస్తానే మన ముఖంలో గ్లో వస్తుంది. అంటే ఎలాగున్న వాళ్ళైనా కానీ కలర్ బాగా కనిపిస్తారు. కొన్ని కలర్స్ అనేది ఇలా ఒంటి మీదకి వేసుకుంటానే కలర్ మనం అనేది బాగా కనిపిస్తాం హైలైట్గా. అట్లా ఇలాంటి కలర్స్ అంటే నాకు కూడా బాగా ఇష్టము. ఇంకా దీన్ని బ్లౌజ్ కుట్టేసి జిగ్ జాగ్ కోసం అనేది ఇచ్చేసేయాలండి. జిగ్ జాగ్ చేపించేసేయాలి. నా దగ్గర అయితే మిషన్ లేదండి, నేను తెచ్చుకోవాలని కూడా అనుకోవట్లేదు. ఎందుకంటే ఈ బ్లౌజులు కుడతా మళ్ళీ ఈ చీరలకు ఫాల్స్ వేసుకుంటా ఉన్నాము అంటే కనుక నాకు టైం అనేది వేస్ట్ అయిపోతుంది చీరలతో. ఇంకా బయటి వాళ్ళకు మనము అంటే నా పక్కనే ఉందిలే అక్క వేసే అక్క, అందుకు పెద్దగా నాకు ప్రాబ్లం కూడా లేదు. దీనివల్ల అనేది ఫాల్స్లు వేరే వాళ్ళతో వేయించే ప్రాబ్లం కూడా పెద్దగా లేదు. ఇంకా దీన్ని కట్ చేసుకొని లైనింగ్లు తెచ్చేసుకొని కుట్టి వేసేయాలి అంతే. ఇలా చీరలోనే వచ్చింది అనుకోండి బ్లౌజు, చీరలో పీస్ ఏమైందంటే కొంచెం ఎక్కువగా కట్ చేసుకొని ఇక్కడ క్రాస్ పట్టీలకు దానిలకు దీనిలకు వేసుకోవచ్చు. ఇలా సపరేట్ వచ్చిందంటే కనుక ఏమీ చేయలేము. అది కాక ఈ కలర్ వేసినా ఎక్కడ వేసినా కనిపిస్తుంది, పైపింగ్ తప్పితే ఏదానికి తరం కాదు. ఎందుకంటే చీరలో పైపింగ్ కూడా వేయలేము, చీర పతలాగా ఉంటుంది, తాడు అనేది బయటికి కనిపిస్తూ ఉంటుంది. కానీ ఆ కలర్ వేరే క్లాత్ తెచ్చుకొని మనం పైపింగ్ చేయాల్సింది అయితే కనుక ఉంటుంది. ఏమోలేండి, మీరేమంటారు కామెంట్ అయితే చేయండి. అబ్బా అలిచిపోయా ఈరోజు అయితే కనుక నేనేందో.